Welcome to 7 News Telugu.
విపత్కర పరిస్థితిలో నష్టపోయిన బాధితులను ఆదుకుంటాం: గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. గుడ్లవల్లేరు మండలంలో అగ్ని ప్రమాద బాధిత కుటుంబాలను పరామర్శించిన ఎమ్మెల్యే నాలుగు బాధిత కుటుంబాలకు నిత్యావసరాల పంపిణీ. అగ్ని ప్రమాద బాధితులకు అన్ని విధాలుగా అండగా నిలుస్తాం: కలెక్టర్, మంత్రితోని ఫోన్లో మాట్లాడిన ఎమ్మెల్యే రాము. విపత్కర పరిస్థితుల్లో నష్టపోయిన ఆపన్నులకు ప్రభుత్వ పరంగానే కాకుండా వ్యక్తిగతంగా అన్ని విధాలుగా అండగా ఉంటామంటూ గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలో గుడ్లవల్లేరు మండలం వడ్లమన్నాడు గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన నాలుగు బాధిత కుటుంబాలకు గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము సోమవారం ఉదయం పరామర్శించారు. ఈ సందర్భంగా ప్రమాద కారణాలను రెవెన్యూ అధికారులు ఎమ్మెల్యే రాముకు వివరించారు. అనంతరం ప్రమాదంలో పూర్తిగా దగ్ధమైన రెండు ఇళ్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా అగ్ని ప్రమాదంలో నష్టపోయిన నత్త సుబ్బారావు, జంగం నాగేంద్రరావు, జంగం శ్రీనివాసరావు, మాసువరపు రోశయ్య కుటుంబాలకు ధైర్యం చెప్పిన ఎమ్మెల్యే రాము వారికి నిత్యావసరాలను అందజేశారు. బాధితులకు ప్రభుత్వం నుంచి అందించాల్సిన పరిహారం సత్వరం అందేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ బాలాజీ, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవితో ఫోన్లో మాట్లాడారు. బాధితులకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని ఆయన భరోసాను కల్పించారు. ప్రమాదంలో నాలుగు కుటుంబాలు సర్వం కోల్పోవడం బాధాకరమని ఎమ్మెల్యే రాము ఆవేదన వెల్లబుచ్చారు. నాలుగు బాధిత కుటుంబాలకు ప్రభుత్వం నుంచి పరిహారం అందేలా చర్యలు తీసుకుంటున్నట్లు ఎమ్మెల్యే రాము తెలిపారు. విపత్కర పరిస్థితుల్లో నష్టపోయిన ఆపన్నులకు ప్రభుత్వాలు అందిస్తున్న సహకారానికి తోడు దాతలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి తమ వంతు సాయం అందించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు మల్లిపెద్ది సుబ్రహ్మణ్యం, కొడాలి రామరాజు, వాసే మురళి, సర్పంచ్ కటికల జ్యోతిలత, ఉప సర్పంచ్ గరికపాటి రాంబాబు, కూటమి నేతలు గరికపాటి వెంకటేశ్వరరావు, పెన్నేరు రమేష్ బాబు, మాదా శ్రీనివాసరావు, తోట చిన్నారి, పామర్తి సూర్బాబు, గుడిసెల రమేష్, కడప బాబీ, కటకం కొండ, తోము వెంకటరత్నం, మల్లి కనకం, పెద్దిరాజులు, గడ్డం నిరంజన్ రావు, మండ మురళి, నాంచరయ్య, తహసీల్దార్ లోకరాజు, ఎంపీడీఓ సారథి, రెవెన్యూ, విద్యుత్ శాఖ ఉద్యోగులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ముందు దానివల్ల ఎవరు? ఆయన మైక్, ఆ మైక్ సెట్లకి ఓకే, మీ పియానో, ఎలక్ట్రికల్ పియానో ఇవన్నీ చూపించిన దాంట్లోంచి చూపిస్తుంది ఆయన. వాళ్ళు వస్తారు ఇప్పుడు, ఈరోజు వస్తారు, రమ్మని చెప్పాను, చేస్తారు. మీకు సాయంత్రానికల్లా ఇల్లు శాంక్షన్ చేపిస్తాను చెప్పాను. మ్యాక్సిమం రేపటికల్లా వెళ్ళిపోతాను. ఓకే, అందరికి ఇల్లు అయితే కనుక వెంటనే శాంక్షన్ అవుతుంది, టెన్షన్ పడద్దు దీంట్లో. అలాగే నీ ఉద్యోగం కూడా నా బాధ్యత, నేను చూసుకుంటాను. అది మీరు ఎవరు గట్టిగా చూసుకుని అమ్మాయిని తీసుకురండి.
పెన్షన్ కూడా వస్తుందిలేమ్మా.
ఓకే, పెన్షన్ అంటే మేము అమ్మగారి పెన్షన్ ఎటు వస్తుందమ్మా దీంట్లోంచి.
పెన్షన్ ఓపెన్ అవగానే.
అంటే మనకి ఇప్పుడు దీంట్లో మనం చేయగలిగిన పద్ధతి చేసుకుంటూ వద్దాం. గ్రామస్తులు మీరు కూడా అందరూ కొద్దిగా దగ్గరుండి కష్టకాలంలో అందరూ తల చేసి చూసుకోండి దగ్గరుండి వాళ్ళ బాధల మీద మీరు ప్రత్యేకంగా ఏమి డబ్బులు సాయం చేయాల్సిన అవసరం లేకపోయినా కొంచెం దగ్గరుండి అందరికీ కొద్దిగా ఏం కావాలని కూడా చూసుకుని అంటే బాగుంటుంది. గ్రామస్తులంతా కొంచెం చూడండి అమ్మ, అందరం మీతోటి ఉన్నాం. ఓకే, టెన్షన్ పడద్దు, ఏదైనా కానీ ఫైనల్ చేసుకుంటూ వచ్చేద్దాం. మీకు ఇల్లు అయితే ఇమీడియట్గా వస్తాయి. అలాగే దీనిలో మీకు ఏ పోయినా కానీ రేడియోలు, టీవీలు, ఎలక్ట్రానిక్స్ వస్తువులు, ఫ్యాన్లు ఇవన్నీ రాసుకుని దేని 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 రాసుకుని పెట్టుకోండి. అవి ఉండాలి ఇక్కడ, కనపడకపోతే మళ్ళీ ఒప్పుకోరు అది. ఓకే,
ఫైర్ వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు. ఫైర్ వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు. ఏమేమి పోయినాయి వీళ్ళందరికీ ఇచ్చేసారు.
ఇచ్చేసారా?
నిన్న ఇచ్చారు సర్టిఫికేట్. అన్ని రాసి సర్టిఫికేట్ లాగా ఇచ్చారు.
ఏడు విఆర్ ఎక్కడ ఏమా
వేరు
రాశాడు.
ఏమేమి ఎలక్ట్రానిక్స్ పోయిందో అన్నీ చూసుకో. ఏపీసీడీఎల్లో వస్తారు. అలాగే ఈ రోజుకి ఈ రోజే శాంక్షన్ చేయమని చెప్పారు. మనకి కూడా
మాట్లాడు
సార్, నా పట్టీలు కూడా కాలిపోయినాయి సార్.
మన ఎంఆర్ఓ
నా పట్టీలు కూడా కాలిపోయినాయి.
పట్టీలు లాంటి రావులేమ్మా బేసిక్గా దాంట్లో మనకు వచ్చేయన్నీ చూద్దాం. బేసికల్లీ మనకి మన ఎంఆర్ఆర్ కూడా చాలా చాలా క్విక్గా పనిచేస్తున్నారు. కూర్చోబెట్టి మీ అందరూ అయిపోయారు చూడండి.
చేస్తాను
వీళ్ళ బాధలో ఉన్న వాళ్ళని మనం గట్టిగా చూసుకోవాలి.
సరే.
ఓకే, స్పష్టంగా వాళ్ళకంతా పని అయిపోయేటట్టు. ఓకే చూడండి, దీంతో పాటు అది కూడా చేయించండి.
నాన్న సంగతి అమ్మ సంగతి జాగ్రత్త గురించి, పెన్షన్ గురించి చెప్పారు.
కౌదరం అది కూడా
కౌతరం కూడా వాళ్ళు అయిపోవాలి.
డిఈ గారు పోల్ అంతా షిఫ్ట్ చేసి.
ఏదండి కరెంటు పోల్ అది రాగానే చెప్పాను, షిఫ్ట్ చేసేస్తారు అది అది అది.
చెప్పాను సార్, అది ఆల్రెడీ చెప్పాను సార్. చెప్పాను, 1 మంత్లో షిఫ్ట్ చేస్తా అన్నారు ఆయన. ఇంకా స్పీడ్గా చెప్పింది.